ఆ నీళ్లు ఆచమనం చేయడానికి, తాగడానికి కాదు.
పటాలు ఒక్కొక్కటి ఇవ్వమ్మా అందరికి. పూసిన పళ్ళ దగ్గర ఒక
నడు నడు.
ఎక్కడ కూర్చుంటాడే?
దారి ముందుకు చేయండి. మళ్ళీ ఇద్దరు తర్వాత ఇప్పుడు అందరికి ఇచ్చాక అప్పుడు బిల్డింగ్ తీసి మళ్ళీ పెడుతూ పోతుంటారు. అట్లా ఇప్పుడు చెప్పండి వాళ్ళకి, మళ్ళీ ఇద్దరు ఇద్దరు మధ్యలో ఒకరు పెట్టండి. ఇద్దరు మీ పక్కన అటు ఇటు చూసుకోండి. ఇద్దరు
బాబాయ్ వస్తాయి.
మళ్ళీ వస్తాయి, ఏమనుకోకండి. అంటే ముందు అందరికి ఇచ్చాక మళ్ళీ పంపిస్తాను. ఇప్పుడు ఆ తమలపాకు తెచ్చుకొని పసుపు కుంకుమ వస్తాయి, మీరు వేసుకుంటారు కదా. దారిలో ఉన్నాయమ్మా, వస్తాయి. మీరు ఈలోపు పని నడుస్తుంది అని నేను చెప్తున్నాగా, పోలీసులు అడుగుతుంది.
బాబా ముందుకు వసుకోవాలి.
నువ్వు కూర్చోపోయారా? ఇగో ఇగో ఇచ్చేయండి.
ఇటు కూడా వస్తున్నారు, రాకపోతే చెప్పండి.
ఇగో టిన్ను పెట్టారు.
తమ్ముడు లోపల వాటర్ తీసుకురా కొంచెం.
కలసం సింధూరములు.
కావాలి చెప్పండి, కావాల్సి ముందే ఇచ్చండి. ఇది పెట్టే బాబాయ్, అసలు మర్చిపోయాను. పెట్టేసి నాయుడు గారు
అవి పసుపు కుంకుమ కింద పెట్టుకోండి, పూజ చేసేవి కింద పెట్టుకోండి.
పెద్దనాన్న అరటి పళ్ళు కోసిచ్చేదా?
కత్తి లేదు, అది కూడా లేదా?
ఇప్పుడు తుండేసుకోండి దానిపైన, అట్లా పెట్టుకొని తుండేసుకుని ఆ పటం పెట్టేయండి దాని మీద.
చూసారు నిన్న పొద్దున ఏం పని
పూజ చేసేవి కింద పెట్టుకోండి, దాంట్లో పెట్టుకోకండి, కలిసిపోతాయి అవి.
కత్తి పడరా.
పూజ చేసేవి కింద పెట్టుకోండి. అందరికీ పసుపు కుంకుమ వచ్చినాయా? పూజలో కూర్చునే మగవాళ్ళు ఉన్నారు కదా దంపతులు, వారు చొక్కాలు తీసి పైన కండువా వేసుకోండి.
ఎవరికైనా ఒక్కో స్పూన్
బాబు చొక్కా తీసి కండువా వేసుకోండి పైన.
పైన పెట్టు బాబాయ్, పైన పెట్టు.
వాళ్ళు ఎత్తట్లేదు అటు నుంచి, అందుకని. ఎక్కడున్నారు? ఆంజనేయ స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం ఇది 11వ వార్షికోత్సవం. అలాగే ఈ రోజు మనం ఈ లక్ష తమలపాకుల పూజా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. అలాగే మనకి ఈ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానానికి ఈ కార్తీక మాసం సందర్భంగా లక్ష తమలపాకులు సమర్పించిన భక్తులు కొత్తపేట వాస్తవ్యులు ఎర్లబర్ల పున్నారావు గారు దంపతులు 30,000 సమర్పించారు. వారికి వారి కుటుంబానికి కూడా ఎల్లవెల్లలా ఆ అభయాంజనేయ స్వామి అనుగ్రహం కలుగాక. అలాగే ఆ స్వామి వారి ఫోటోలు 10,000 రూపాయలు సమర్పించారు భక్తులు. తిప్పపాలెం వాస్తవ్యులు హైదరాబాద్ ఉంటున్నారు. వారు కమ్మిలి బాలకృష్ణారావు వెంకట పద్మావతి గారు దంపతులు ఈ ఫోటోలకి 10,000 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి కూడా స్వామివారు ఎల్లవెల్లలా
కేశవాయ నమః. మీ దగ్గర గ్లాస్.
మీ గ్లాసులో అనుకోండి, ఆ పక్కన వాళ్ళు అయిపోయింది అనుకుంటారు. మీరు కర్పూరాలు వెలిగించకండి, పళ్ళెల్లో వస్తుంది ఆరితే అది అద్దుదురు. అక్కడ పెట్టేసుకోండి, తమలపాకుల మీద పెట్టుకోండి.
అందరు కొట్టేశారా చివరి దాకా? అందరూ కొబ్బరికాయలు కొట్టేశారా? బాబు మీ గ్లాసులో నీళ్ళు ఉంటాయి కదా, అన్ని ఆ కొబ్బరికాయ మీద పడితే ధీమహి
భాగం
భాగం నారికేళ
ఆచమనీయం సమర్పయామి. భోగే బలయస్య కర్పూరేర్నాథరుద్రాక్షం తాంబూలం ప్రతిగృహ్యతాం. ఇందాక తాంబూలం పెట్టారు కదా, ఆ తాంబూలం తాకి నమస్కారం చేసుకోండి. తాంబూలం సమర్పయామి. తాంబూల చరవణానంతరం అధ నీరాజనం.
2 నిమిషాలు అక్షంతలు
వేసి నమస్కారం చేసుకోండి.
నేనే పెట్టుకున్నా సెలవు. మాస్టర్ గారు టీచర్.
లక్కీ అవి చేసుకున్నావు కదా, కర్పూరం బిళ్ళలు కొన్ని ఇక్కడ పెట్టుకోవచ్చు, కొన్ని ఇక్కడ వేసుకోవచ్చు. పైన పెట్టుకుని అమ్మవారు పెట్టేసి రెండు 5 నిమిషాలు పెట్టినారు. వెలిగించాక అక్కడ ఆరు వాళ్ళని అందుకో అదే తీసుకోవడం కాదు. మంత్రపుష్పం అన్నీ ఉన్నాయి, మీరు మీ స్థానాల్లోనే ఉండండి.
నేను చూడలేదా నన్ను?
జై హనుమాన్ జై హనుమాన్ జై జై హనుమాన్ తెలుగు పెద్దలకు జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
సమర్పించారు. సందన వెంకటరమణ గారు స్వామివారికి 300 రూపాయలు సమర్పించారు. కమ్మిలి రాముడు గారు స్వామివారికి 510 రూపాయలు సమర్పించారు. నామల శ్రీనివాసరావు గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. కుటుంబాన్ని అభయాంజనేయ స్వామి వారు సదా కాపాడాలని కోరుతున్నాం. వాసుదేవ.